Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు ఇండస్ట్రీలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇక ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడంతో పవన్ కళ్యాణ్ గారి వెంట akira nandan తిరిగిన ఫోటోలు, వీడియోలు నెట్టెంట్లో వైరల్ అవుతున్నాయి. అప్పటి నుంచి అకీరా సినిమా ఎంట్రీ ఉంటుందని చాలామంది చాలా రకాలుగా వార్తలు చెప్పుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీని ప్రకారం అకీరా కోసం ఓ pan India love story, action story ready చేస్తున్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందని చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెంట వెళ్ళినా అకీరా కనిపిస్తూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నుంచి మోడీ మీటింగ్ వరకు పవన్తో అకీరా ఉన్న ఫోటోలు, వీడియోలు నెట్టెంట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మరోవైపు అకిరానందన్తో సినిమా గురించి చాలామంది దర్శకులు స్పందిస్తూ ఉండగా తాజాగా టాలెంటెడ్ దర్శకుడు Puri Jagannadh గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan సినిమా కోసం నేను ఒక అదిరిపోయే కథ సిద్ధం చేశాను. తండ్రిని మించి తనయుడు అవుతాడు అకీరా. ఇక మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఒప్పుకుంటే టాలీవుడ్ షేక్ అయ్యే సినిమా తీస్తాను అంటున్నారట Puri Jagannadh గారు.